ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం 90వ సర్గయందరి గల 1వ శ్లోకం నుంచి 24వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని భరతుడు భరద్వాజ మహర్షితో సంభాషించుట, తన ఆశ్రమమున వసింపుము అని భరద్వాజుడు ఆదేశించుట అనే కథగా వింటారు. ధర్మవేత్త అయిన ఆ భరతుడు కోసు దూరము నుండియే భరద్వాజాశ్రమాన్ని చూసి సైన్యాన్ని అక్కడే నిలిపివేశాడు. ఆయుధములను పరివారమును విడిచివేసి పట్టుబట్టలు ధరించిన వాడై వశిష్ఠుని ఎదుట ఉంచుకుని మంత్రులతో కూడా కాలినడకనే అక్కడికి వెళ్ళాడు. భరద్వాజుడు కనబడినంత దూరంలో మంత్రులను నిలిపివేసి తాను వశిష్ఠుని వెనుక నడిచి వెళ్ళాడు. వశిష్ఠుని చూడగానే మహాతపస్శాలి అయిన భరద్వాజుడు అర్ఘ్యము అర్ఘ్యము అని శిష్యులతో పలుకుతూ వెంటనే ఆసనం నుంచి లేచాడు. మహా తేజస్శాలి అయిన ఆ భరద్వాజుడు వశిష్ఠునితో కలిసిన పిమ్మట భరతుడు ఆయనకు నమస్కరించాడు. అప్పుడు అతడు దశరథుని కుమారుడు అని భరద్వాజునకు తెలిసింది. ధర్మములు తెలిసిన ఆ భరద్వాజుడు ఆ ఇద్దరికిని క్రమం తప్పకుండా అర్ఘ్యాన్ని, పాద్యాన్ని, ఫలములను ఇచ్చి, మీ వంశంలో అందరూ క్షేమంగా ఉన్నారా అని భరతుని ప్రశ్నించాడు. అయోధ్యానగరం, సైన్యము, ధనాగారం, మీ మిత్రులు, మంత్రులు అందరినూ కుశలమా అని ప్రశ్నించాడు. కానీ దశరథ మహారాజు మరణించాడు అని తెలిసినవాడవడం చేత అతనిని గూర్చి ప్రశ్నించలేదు. నీ శరీరానికి, అగ్నులకు, వృక్షములకు, శిష్యులకు, మృగ పక్షులకు ఏ బాధలు లేవు కదా అని వశిష్ఠుడు, భరతుడు ఆ భరద్వాజుని ప్రశ్నించారు. భరద్వాజుడు, ఇక్కడ మేము అన్ని విధాలా క్షేమంగా ఉన్నాం అని తెలిపి రాముని యందలి స్నేహాన్ని పురస్కరించుకుని భరతునితో ఈ విధంగా అన్నాడు. రాజ్యాన్ని పాలిస్తున్న నీవు ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఈ విషయాన్నంతటినీ కూడా పూర్తిగా చెప్పు. నా మనసులో ఏదో శంక కలుగుతోంది. కౌసల్య తనయుడైన రాముడు శత్రు సంహారకుడు, లోకములకు ఆనందాన్ని కలిగించేవాడు. అతడిని తండ్రి 14 సంవత్సరాలు అరణ్యవాసం చేయుము అని ఆజ్ఞాపించాడు. మహాయశస్శాలి అయిన రాముడు వెంటనే అంగీకరించి అరణ్యానికి వెళ్ళిపోయాడు. అతడికి దక్కవలసిన రాజ్యం నీకు దక్కింది. ఆ రాజ్యమును ఎట్టి ఆటంకాలు లేకుండా అనుభవించాలి అనే అభిలాషతో నీవు రాముని పట్లను లక్ష్మణుని పట్లను ఏ పాపకార్యాన్ని చేయడానికి ప్రయత్నించడం లేదు కదా అని అడిగాడు. భరతుడు ఆ మాటలు విని దుఃఖంతో కన్నీళ్లు కారుస్తూ తొట్టుపడుతున్న మాటలతో భరద్వాజునితో ఈ విధంగా పలికాడు. పూజ్యుడైన నీవు కూడా నన్ను గూర్చి ఈ విధంగా భావిస్తే నన్ను చంపివేసినట్లే.
నా వలన ఎట్టి దోషము లేదు. నన్ను గూర్చి నీవు ఈ విధంగా పలుకరాదు. నేను లేని సమయంలో నా తల్లి పలికిన మాటలన్నీ నాకు ఇష్టం కాదు. వాటిచే నేను సంతోషించలేదు. వాటిని నేను సమ్మతించను. నేను ఇప్పుడు పురుషులలో శ్రేష్ఠుడైన ఆ రాముని పాదాలకు నమస్కరించడానికి, అతనిని అనుగ్రహింప చేసుకుని మరల అయోధ్యకు తీసుకుని వెళ్ళడానికి వచ్చి ఉన్నాను. నేను ఇట్టి పరిస్థితులలో ఉన్నట్లు తెలుసుకుని నన్ను అనుగ్రహించండి. మహారాజైన రాముడు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో నాకు తెలియచేయండి అని కన్నీళ్లతో ప్రార్థించాడు. వశిష్ఠాది ఋత్విక్కులు కూడా ప్రార్థింపగా పూజ్యుడైన ఆ భరద్వాజుడు ప్రసన్నుడై భరతునితో ఈ విధంగా పలికాడు. భరత, ఇంద్రియ నిగ్రహము, సత్పురుషులను అనుసరించి ఉండడం ఇవన్నీ రఘువంశంలో జన్మించిన నీకు తగి ఉన్నాయి. నీ మనస్సులోని భావం నాకు తెలిసింది. అయినను దానిని ధృవీకరించుకోవడానికి, నీ కీర్తిని అభివృద్ధి చేయడానికే నిన్ను ఈ విధంగా ప్రశ్నించాను నాయన. ధర్మజ్ఞుడైన రాముడు సీతాలక్ష్మణ సహితుడై ఎక్కడ ఉన్నాడో నాకు తెలుసు. నీ సోదరుడైన రాముడు చిత్రకూట పర్వతమునందు నివసిస్తున్నాడు. నీవు రేపు అక్కడికి వెళ్ళవచ్చు. మంత్రి సహితుడివై నీవు ఇక్కడే ఉండు. ఈ నా కోరికను తీర్చు అని పలికాడు. ఉత్తమమైన ఆలోచన కల భరతుడు చాలా సంతోషించి అదే విధంగా అగుగాక అని పలికాడు. అప్పుడు ఆ రాజకుమారుడు ఆ రాత్రి ఆశ్రమమునందు నివసించడానికి నిశ్చయించుకున్నాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం 90వ సర్గ యందు గల 1వ శ్లోకం నుంచి 24వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని భరతుడు భరద్వాజ మహర్షితో సంభాషించుట, తన ఆశ్రమమున వసింపుము అని భరద్వాజుడు ఆదేశించుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండము 91వ సర్గ యందు గల 1వ శ్లోకం నుంచి 84వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సైన్య సమేతుడగు భరతునకు భరద్వాజుడు ఆతిథ్యమిచ్చుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.